మంచినీటి సమస్యలు వెంటనే పరిష్కరించాలి, పరిష్కరించాలి. మంచినీటి సమస్యలు వెంటనే. నా పేరు అజీల్ అప్పలరాజు, అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీ స్థానిక జనసేన పార్టీ నాయకుడిని. ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీ 4 గ్రామాలు ఉన్నాయి, మత్స్యకారులు అందరమును. అయితే ఇక్కడ ప్రధానంగా మంచినీటి సమస్య అనేది చాలా తీవ్రంగా ఉంది. అయితే ఇక్కడ ఎన్డీఏ కూటమికి గత ఎన్నికల్లోనే మా మాట విని 10 ఏళ్ల పాటు మా కష్టాన్ని నమ్ముకొని జనసేనకి వస్తే పరపతి సమస్యలు తీరుతాయనే ఉద్దేశంతో వాళ్ళు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. మీకు సమస్య వస్తే అదే జనసేన మేము అండగా ఉంటామని చెప్పడం ఆ మాట ఇచ్చాం ఆ రోజు. కావున ఈ రోజు వాళ్ళ బాధను చెప్పుకొని మా ఇంటికి మా దగ్గరికి రావడం జరిగింది జనసేన దగ్గరికి. అందుకే ఇక్కడ అధికారుల దగ్గర చెప్పడానికి వచ్చి ఏ నాయకుడు చెప్పాలి ఏంటంటే మేము మంగళగిరిలో పవన్ కళ్యాణ్ మంచినీటిని దశాబ్ద కాలం ముందు నుండే చాలా సార్లు ఇక్కడ రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా సమస్య పరిష్కారం అవ్వలేదు. దానివల్ల చాలా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఇంట్లో పనులు చేసుకోవడం కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. బ్లీచింగ్ పౌడర్ కూడా జల్లడం లేదు, వీధి లైట్ కూడా సరిగ్గా వెలగడం లేదు. ఈ అన్ని సమస్యల మీద మేము ప్రధానంగా అయితే ఇవ్వడం జరిగింది. కావున ఇప్పుడు సెక్రటరీ గారు వచ్చి ఈ రోజు సచివాలయంకి మేము వచ్చి రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. లెటర్ తీసుకొని 1 డేలో ఈ మంచినీటి సమస్యను పరిష్కరిస్తారన్నారు. మాకు అదే సంతోషం. మాకు ఎన్డీఏ కూడా చెడ్డ పేరు రాకుండా మేము ఓట్లు నమ్మి చేశారు కాబట్టి వాళ్ళకి మేము అండగా ఉండడం, ప్రభుత్వానికి మళ్ళీ వచ్చే కాబట్టి ఓట్లు వేయించుకోవడం కానీ ఆ విధంగా మేము చేస్తున్నాము. విష దోమలు బ్లీచింగ్ పౌడర్ జల్లకపోవడం వల్ల అదేంటి దోమలు ఎక్కువగా రావడం వల్ల ఏమవుతుందంటే విష జ్వరాలు రావడం వల్ల చాలా మంది చనిపోవడం కూడా జరుగుతుంది. కావున అందువల్ల ఈ రోజు పిచికారీ చేయాలి, బ్లీచింగ్ పౌడర్ చల్లాలి, వీధి లైట్లు కూడా వెలగాలి. అలాగే గ్రామం మొత్తం చాలా కొన్ని చోట్ల కాదు, 7, 8 వార్డు, 9 వార్డులు అని కాకుండా మిగిలిన వార్డుల్లో కూడా పర్యటన చేసి అధికారులు, సచివాలయం ఉద్యోగస్తులు, సెక్రటరీతో సహా అందరూ కూడా సచివాలయం అక్కడ వార్డు మెంబర్ గెలిచిన వాళ్ళతో సహా అందరితో కూడా అక్కడ సమస్యలు రిప్రజెంటేషన్ చేసి పరిష్కరిస్తారని కోరుతున్నాము. జై పవన్ కళ్యాణ్, జై జనసేన, జై హింద్.
కొత్త మాకు ఎవరికి తెలియదు సార్. నాయకులు మాకు ఎవరికి తెలియదు. గతంలో ఎప్పుడు ప్రతిగారు చెప్తున్నారు కదా, ఎప్పుడు ప్రాబ్లం
మొన్న గ్రామ సభకు వచ్చినప్పుడు సెక్రటరీ గారికి మాట్లాడినప్పుడు
మీకు ఎవరు తెలుసు? మా సెక్రటరీ ఎప్పుడు వచ్చిందో ఎక్కడ ఎవరైనా.
నాకు ఈ రోజు రిప్రజెంటేషన్ ఇచ్చారు కదండి. నేను మధ్యాహ్నం నుంచి ఎక్కడెక్కడ మీరు నాకు 7, 8, 9, 10 వార్డులో నీళ్ళు రావట్లేదని కంప్లైంట్ చేశారు. ఈ 4 వార్డులకి నేను పర్సనల్ గా మా ఇంజనీరింగ్ అసిస్టెంట్ తీసుకొని వెళ్ళి ఎక్కడ మీరు నీళ్ళు రావట్లేదు, మీరు కూడా మీరు అందుబాటులో మీ ఇళ్ళ దగ్గర ఉండండి, మీకు పలానా చోట నీళ్ళు రావట్లేదని నాకు చూపించండి, నేను రెక్టిఫై చేసి విత్ ఇన్ 1 డేలో రెక్టిఫై చేపిస్తాం. ఓకేనండి, thank you.
ఇంకొక అనుమానం వస్తుంది. మీకు ఒకవేళ నీళ్ళు వచ్చి సరిపోతున్నాయో లేదో అది కూడా చెప్పండి. ఎంత ఎన్ని బిందెలకు వస్తున్నాయి, ఎంతమంది?